శరన్నవరాత్రులలో ఎనిమిదవ రోజు దుర్గా అమ్మవారుగా అలంకరించబడతారు. పూర్వకాలంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడుండేవాడు. రాక్షసులకు మూలాధారమని కూడా చెప్పవచ్చు. అతని వంశం నుండి వచ్చిన వాడే రుద్రుని యొక్క కుమారుడు దుర్గముడు. దుర్గముడు మహాక్రూరుడు. ప్రజలను హింసించడం, దేవతలను దూషించడం ఇవే పనిగా పెట్టుకుంటూ ఒకరోజు దుర్బుద్ధితో తపస్సు చేయడం మొదలు పెడతాడు. అకుంఠిత దీక్షతో బ్రహ్మదేవుని కోసం ఘోర తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు ప్రతిఫలంగా బ్రహ్మదేవుడు వరం కోరుకోమని అడగగా, దేవతల బలం యజ్ఞం, యజ్ఞానికి బలాన్ని ఇచ్చేది వేదం, అటువంటి వేదాల్ని ఇవ్వమని కోరుకుంటాడు. వేదాలు చేతికి వచ్చిన తరువాత దేవతలను జయించాలి అని కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు చేసేదేమీ లేక వేదాలను దుర్గముడి వశం చేస్తాడు. వేదాలు లేకపోవడం వలన యజ్ఞాలు యాగాలు ఆగిపోయినవి. దేవతలు రాక్షసుల దగ్గర యుద్ధంలో ఓడిపోతూ వస్తున్నారు. మెల్లగా వేదజ్ఞానం కనుమరుగైపోయింది. దేవతలు బలహీనులుగా మారిపోయారు. రాక్షసులు మరింత బలం పుంజుకొని శక్తివంతంగా తయారయ్యారు. తీరని కరువు వచ్చింది. యజ్ఞాలు యాగాలు లేకపోవడం వలన వర్షాలు లేవు. అలా వంద సంవత్సరాలు గడిచిపోయాయి. వేదజ్ఞానం క్రమంగా అందరికీ దూరమవుతుంది. కొంతమంది ఋషులు హిమవంతుని పర్వతాలైన హిమాలయాలలో తపస్సు చేయడం మొదలుపెట్టారు. ఆదిపరాశక్తి దర్శనమిస్తుంది. అమ్మవారిని చూసిన ఋషులు జనాలు ఏడవడం మొదలుపెట్టారు. కొందరు ఆకలి కేకలు వేశారు. ప్రజలు అనంతమందిని అమ్మవారు చూడడం వలన అమ్మవారిని అనంతాక్షి అని కూడా పిలుస్తారు. అమ్మవారు నీలిరంగు ఛాయతో నల్లటి కమల పువ్వు లాంటి కళ్లతో ఉండడం వలన శతాక్షి, సహస్రాక్షి అని కూడా పిలుస్తూ ఉంటారు. అమ్మవారు విల్లు బాణాలు చేత ధరించి పళ్ళు కాయలతో అందమైన రూపంతో దర్శనమిచ్చారు. ప్రజలందరూ అమ్మవారి ముందు మోకరిల్లి దాసోహమయ్యి ఆకలి కేకలు పెద్దగా ఉంటే అమ్మవారి కళ్ల నుండి అమృతాన్ని కురిపించి చేతిలో ఉన్న పళ్ళు కాయలు ఆకలితో ఉన్న వారికి అందరికీ ఇచ్చి ఆకలి తీర్చడంతో అమృతేశ్వరి అని కూడా పేరు వచ్చింది. దుర్గమ రాక్షసుడు జనాల మీదకు దాడికి వస్తే ప్రజలందరూ అమ్మవారికి నమస్కరిస్తారు. అమ్మవారు చక్రం విసిరి రక్షణ కల్పిస్తుంది. దుర్గముడు భీకరంగా అమ్మవారిపై దాడికి దిగుతాడు. అమ్మవారు ఉగ్ర రూపం దాల్చుతుంది. సింహం కూడా భీకరంగా గర్జిస్తుంది. అమ్మవారు దాస, మహా, విద్య, శక్తి రూపాలు వస్తున్నాయి. కాళీ, తార, త్రిపుర సుందరి, చిన్న, మస్త, భాగలముఖి, ధూమవతి, మాతంగి, భైరవి, కమలాత్మిక, భువనేశ్వరి ఇలా ముప్పై రెండు తరువాత అరవై నాలుగు అనంత శక్తులుగా వచ్చి ఏకమై దుర్గముడి సైన్యాన్ని సంహరిస్తారు. అమ్మవారు దుర్గముణ్ణి శూలంతో సంహరిస్తుంది. అందుకే అమ్మవారు దుర్గాదేవిగా పిలువబడతారు. వేద విద్యను అమ్మవారు మళ్లీ వెలుగులోకి తీసుకువచ్చి ప్రపంచానికి చాటారు. అమ్మవారు ఈరోజు ఎరుపు రంగు చీరతో అలంకరించబడతారు. అష్టమి రోజు జరుపుకునే పూజ దుర్గాష్టమి. నవరాత్రులలో మహా విశేషమైన రోజు దుర్గాష్టమి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.